నియమించాలి వీసీలను వెంటనే, నియమించాలి వీసీలను వెంటనే.
నియమించాలి, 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 నియమించాలి.
ఇవాళ విద్యార్థి సేన ఆధ్వర్యంలో యూనివర్సిటీలకు వీసీలను నియమించాలి. అదేవిధంగా టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు దాదాపు 82% పైగా ఇలా ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా విశ్వవిద్యాలయాలకు నిధులు లేక ఇలా అభివృద్ధి ఆగిపోయింది. ఇవన్నీ డిమాండ్ చేస్తూ ఇలా విద్యార్థి సేన ఆధ్వర్యంలో గవర్నర్ గారికి పోస్ట్ కార్డు ఉద్యమం అనేది ఇలా ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఇలా వీసీలు లేక ఇలా యూనివర్సిటీలో, తెలంగాణలో యూనివర్సిటీలలో విద్యా ప్రమాణాలు మొత్తం పడిపోయిన పరిస్థితి వచ్చింది. దాదాపు పడిపోయే పరిస్థితి ఇవాళ వచ్చింది. అదేవిధంగా ఇలా సిబ్బంది టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు మొత్తం ఖాళీగా ఉండి ఇవాళ విద్యార్థులకు బోధన లేక ఇవాళ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అదేవిధంగా విశ్వవిద్యాలయాలకు నిధులు లేక ఇలా అభివృద్ధి మొత్తం ఆగిపోయింది. గత ప్రభుత్వంలో ఇదే విశ్వవిద్యాలయాలు అనేక అణిచివేతలకు గురైంది. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాకనైనా విశ్వవిద్యాలయాలు ఎంతో ముందుకు పోతాయని చెప్పేసి, విద్యా ప్రమాణాలు పెరుగుతాయని చెప్పేసి ఇలా యావత్ తెలంగాణ యూనివర్సిటీలు మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. కానీ అలాంటి అడుగులు కూడా, అలాంటి ముందు చూపు కూడా ఎక్కడ ఈ ప్రభుత్వానికి లేదు. కాబట్టి ఇవన్నిటిని మేము డిమాండ్ చేస్తూ ఇలా గవర్నర్ గారికి ఇలా పోస్ట్ కార్డు ఉద్యమం ద్వారా మా యొక్క డిమాండ్లను మేము చేస్తా ఉన్నాం. పోస్ట్ కార్డు ఉద్యమం అనేది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాలు కూడా ఈ పోస్ట్ కార్డు ద్వారా యూనివర్సిటీలకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి ఇలా మేము గవర్నర్ గారికి పోస్ట్ కార్డు ఇస్తా ఉన్నాం. కాబట్టి గవర్నర్ గారు వెంటనే స్పందించి విద్యా ప్రమాణాలను కాపాడాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. Thank you.